ద్విచక్ర వాహనదారులు కంపెనీతోటి వచ్చినటువంటి సైలెన్సర్లను ఎలాంటి మార్పు చేసినా వాహనదారుడితో పాటు మార్పు చేసిన మెకానిక్ పై కూడా క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ హెచ్చరించారు. జిల్లాలోని గత నెల రోజుల వ్యవధిలో నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల కంపెనీ సైలెన్సర్ల స్థానంలోని అధిక శబ్దం వచ్చే సైలెన్సర్ల ఏర్పాట్లపై పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అధిక శబ్దం చేసే ఎనభై ఆరు ద్విచక్ర వాహన సైలెన్సర్లను గుర్తించి మరోమారు వినియోగించకుండా రోడ్ రోలర్ సాయంతోటి మంగళవారం సిరిసిల్ల బైపాస్ ప్రాంతంలో ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను మార్పు చేయటం చట్టరీత్యా నేరమని, శబ్ద కాలుష్య నియంత్రణతో పాటు ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని అధికంగా శబ్దం చేసే ద్విచక్ర వాహనాలపై ప్రత్యేక దృష్టి సారించి జిల్లా వ్యాప్తంగా తనిఖీలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులకు తెలియజేయనది కంపెనీతోటి వచ్చిన సైలెన్సర్లను మాత్రమే వినియోగించుకోవాలి. ఎవరైనా వాహనదారుడు సైలెన్సర్ మార్పు చేసి శబ్ద కాలుష్యానికి కారణమవుతున్నా వాహనాలపై నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వాహనాలకు సైలెన్సర్లు మార్పు చేసి శబ్ద కాలుష్యానికి కారణమవుతున్న వారి సమాచారం Sircilla traffic S I eight seven one two six five six double four one, Vemulawada traffic S I eight seven one two six five six double four జీరోకి సమాచారం ఇవ్వాలని తెలిపారు. జిల్లాలోని నిబంధనలకు విరుద్ధంగా వాహనాల సైరన్లు బిగిస్తే వాహనాలు సీజ్ చేసి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, జిల్లాలో నిబంధనలకు విరుద్ధంగా పోలీసు సైరన్లు బిగించిన సున్నా పాయింట్ ఐదు వాహనాలపై కేసులు నమోదు చేసి వాహనాలు సీజ్ చేయడం జరిగిందన్నారు. ఎస్పీ వెంట D S P Chandrasekhar Reddy, C I Raghupathi, traffic S I Ramesh, traffic సిబ్బంది పాల్గొన్నారు.
సిరిసిల్ల పట్టణంలో దాదాపు ఎయిటీ సైలెన్సర్స్ మనం డిస్ట్రాయ్ చేసాము. ఇది last one and half two months నుండి ఒక డ్రైవ్ మనం పెట్టాము. దానిలో ఎవరైనా బుల్లెట్ వెహికల్స్కి ఎక్స్ట్రా మాడిఫై చేసి సైలెన్సర్ వాళ్ళ సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళపైన కొంతమంది పైన కేసు కూడా నమోదు చేసాము, కొంతమంది సంజాయించి చలాన్ కూడా చేసాము, కొంతమంది బైండ్ ఓవర్ కూడా చేసాము. ఎవరైనా మళ్ళీ చేస్తే మళ్ళీ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాము. ఇది కాకుండా మనం కొంతమంది ఇది పోలీస్ సైరన్ పెట్టుకున్నారు. దాదాపు జిల్లాలో లాస్ట్ టూ మంత్స్లో మనం పది వరకు సైల్ అది పోలీస్ సైరన్ పట్టుకున్నాము. వాళ్ళపైన చీటింగ్ కేసు ఫోర్ ట్వంటీలో కూడా కేసు నమోదు చేశాము. సో ఎవరైనా అట్లా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే పోలీస్ వాళ్ళకి వదలరు. సో మీరు కూడా అందరు ప్రజలు అట్లయినా ఏమైనా ఇన్ఫర్మేషన్ దగ్గర మీ దగ్గర ఉంటే మీరు జస్ట్ ఎస్పీ కంప్లైంట్ సెల్ లేకపోతే ఎస్హెచ్ఓకి డైరెక్ట్లీ ఫార్వర్డ్ చేసేయండి దట్ ఈ ఫలానా బండికి ఇది ఎక్స్ట్రా సైలెన్సర్ పెట్టుకొని వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు, లేకపోతే ఈ బండిలో వాళ్ళు పోలీస్ సైరన్ పడుతున్నారు, ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్, మన పోలీస్ హండ్రెడ్ పర్సెంట్ దానిపైన యాక్ట్ చేస్తారు.